Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం కొన్ని బయాలజీ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, క్యాబేజీ రూపాంతరం చెందిన ఒక ఏ పత్రం, బి పుష్పం, సి కాండం, డి కోరకం. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి కోరకం. రెండవ ప్రశ్న, Central Research Institute of Medicinal and Aromatic Plants ఎక్కడ ఉంది? ఆప్షన్స్ చూద్దాం. A Bengaluru, B Hyderabad, C Lucknow, D Nagpur. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి సి లక్నో. నెక్స్ట్ మూడో ప్రశ్న, క్యాలీఫ్లవర్ రూపాంతరం చెందిన ఒక ఆప్షన్స్ వచ్చేసి ఏ పుష్పం, డి బి పత్రం, సి మొక్క, డి పుష్ప విన్యాసం. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి పుష్ప విన్యాసం. నెక్స్ట్ ప్రశ్న, పరాగరేణువుల ఎలర్జీ ద్వారా సంభవించే జ్వరం? A typhus, B hay, C Q, D ఏది కాదు. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బి. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఎక్కడ ఉంది? A Dehradun, B Solan, C Jabalpur, D Mysore. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి ఏ డెహ్రాడూన్. నెక్స్ట్ ప్రశ్న, మొక్కలోని ఏ భాగం నుంచి కుంకుమ పువ్వు లభిస్తుంది? ఏ పత్రం, బి పుష్పం, సి కీలాగ్రం, డి కీలం. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి సి కీలాగ్రం. నెక్స్ట్ ప్రశ్న, కలప గట్టిదనానికి కారణమయ్యే పదార్థం? A cellulose, B hemicellulose, C pectin, D కీలం, సారీ డి లిగ్నిన్.
ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి లిగ్నిన్. నెక్స్ట్ ప్రశ్న, అత్యంత చిన్న విత్తనాలను ఉత్పత్తి చేసే మొక్కలు? ఏ లెగ్యూమ్లు, బి ఆర్కిడ్లు, సి తులిప్లు, డి లయనాలు. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బి ఆర్కిడ్లు. నెక్స్ట్ ప్రశ్న, నేషనల్ రీసెర్చ్ ఫర్ సోర్గం ఎక్కడ ఉంది? National research centre for sorghum ఎక్కడ ఉంది? ఆప్షన్ చూద్దాం. A Chennai, B Hyderabad, C New Delhi, D Mumbai. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బి హైదరాబాద్. నెక్స్ట్ ప్రశ్న, లాస్ట్ ప్రశ్న, ఒక శిలీంధ్రం మొక్క వేర్ల మధ్య ఉండే సహజీవనం? A lichen, B mycorrhiza, C phycobiont, D ఏది కాదు. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బి మైకోరైజా. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.